అండి అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ శ్రావణ మాసం వచ్చేసింది కదా! అదే మొదటి శుక్రవారం తెల్లవారితే మొదటి శుక్రవారం కాబట్టి మనం ఏంటంటే ఆడవాళ్ళం నైటే అన్ని పనులు చేసుకోవాలండి. అంటే ముందు రోజు పూజ చేసుకుందాము అనుకుంటే అంటే ఇల్లు ఊడవడం, నెక్స్ట్ దేవుడి గది శుభ్రం చేసుకోవడం, దేవుడి సామాన్లు అనేవి ముందే తోముకోవడం, గదిని అంటే వంటగదిని శుభ్రంగా కడుక్కొని శుక్రవారం కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే మనకి ఈ నైట్ పూట అనేది తప్పనిసరిగా ఈ పనులు అనేవి చేయాలండి. శుభ్రంగా నీట్గా కడుక్కొని కుంకుమ బొట్లు అయితే ఖచ్చితంగా పెట్టాలి. మీకు గ్యాస్ తాలూకా ఉన్న గ్యాస్ అంటే అంటే శుద్ధి ఉంటుంది కదా, శుద్ధతో అయినా పర్లేదు, వరిపిండితో అయినా ముగ్గులు వేసినా చాలా చాలా మంచిదండి. అంటే మనం ముందుగుండా పూజ ఏంటంటే చేసేటప్పుడు నైట్ పూట అన్నీ కూడా మనం శుద్ధి చేసుకోవాలి. అంటే తెల్లవారికి మనకు పని ఈజీ అయిపోతుంది. అయితే ఈరోజు నా డే వచ్చేసి ఏంటంటే నైటే మొత్తం అన్నీ నైన్ థర్టీ నాకు మొత్తం పని పూర్తి చేసేసరికి టెన్ థర్టీ అయిపోయింది. పిల్లలు పడుకుడిపోయారని పని అయితే నేను ప్రారంభించానండి. అయితే ఈ రోజున శుక్రవారం తెల్లవారుజామున నేను తులసి మొక్క అనేది వేసాను. ఆల్రెడీ నాకు కుండీలో ఉంది, కానీ మళ్ళీ నేను వేసాను, ఎందుకంటే అది నిద్రపోతుందని మళ్ళీ కొత్తగా నేను తెచ్చి వేసాను. మేము ఉండేది అపార్ట్మెంట్లో, మాకు ప్లేస్ కూడా లేదు. దానికి తోడు మా చిన్న అబ్బాయి లాగేస్తాడని నేను వచ్చేసి ఇలా ఈ విధంగా గ్రిల్స్ పైన పెట్టేసి తులసి మొక్కని పెట్టానండి. అగోండి ముందు నేను వేసింది. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఈరోజు నేను తెల్లవారుజామున ఫోర్ ఓ క్లాక్ అయితే లేచాను. ఫోర్ ఓ క్లాక్ ఫోర్ థర్టీ కల్లా నేను మొక్క అనేది వేసాను. మొక్క అనేది వేసి పూజ అయితే ప్రారంభించానండి. అంటే ఈ ఈ శ్రావణ మాసంలో ఎవరైనా తులసి మొక్కని వెయ్యాలనుకుంటే చాలా చాలా మంచిదండి. మంచి రోజు చూసుకొని ఏ వారమైనా పర్వాలేదు, శ్రావణ మాసంలో మంచి వారం చూసుకొని అయితే వెయ్యండి. తులసి తులసి కోటకి పూజ అయితే అయి శుక్రవారం శుక్రవారం రోజున మీరు ఎవరైనా తులసి మొక్క వేయాలనుకుంటే మంచిదేనండి. శ్రావణ మాసంలో తులసిని పూజిస్తే చాలా చాలా మంచిది. ఎందుకంటే తులసి లక్ష్మీ స్వరూపం కాబట్టి విష్ణుమూర్తిని కూడా ఆరాధన కూడా చేస్తారండి. అయితే శ్రావణ మాసంలో అంటే ఏ నూనెతో దీపారాధన చేస్తే మంచిదో తెలుసుకుందామండి. శ్రావణ మాసంలో నెయ్యితో దీప దీపారాధన చేస్తే చాలా చాలా మంచిది. నెక్స్ట్ వచ్చేసి నువ్వుల నూనెతో కూడా చేయొచ్చండి, అది కూడా చాలా చాలా మంచిది. అయితే శ్రావణ మాసం నెల రోజులు కూడా చేసే ఆడవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేకువజామునే చేస్తే చాలా చాలా మంచిదండి. ఫోర్ థర్టీ ఆ టైంలో లెగిసి మనం పూజ అయితే చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది చాలా చాలా మంచిగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ప్రశాంతంగా ఉంటుందండి. మనం తెల్లవారే దేవుడికి దీపం పెట్టేసి ఒక్కసారి పెట్టి చూడండి, నాలుగున్నర ఆ టైంలో దేవుడికి దీపం పెట్టి చూసి అన్ని పనులు అయిపోతే మనం ప్రశాంతంగా మనకు ఉంటుంది. అయితే ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుకోవాలండి. మీకు.